స్వర స్నేహం వారి నాలుగవ వార్షికోత్సవ వేడుకలు జగిత్యాల జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం కొండగట్టుకు సమీపంలో గల బృందావనం రిసార్టులో సాయంత్రం వరకు కొనసాగిన స్వరస్నేహం సంగీత సామాజిక సేవా సంస్థ నాలుగవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. మహిళలు పాటలు, భజనలతో పాటు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలతో సందడి వాతావరణం నెలకొన్నది. జగిత్యాల సబ్ డివిజనల్ పోలీసు అధికారి రఘుచందర్ విశిష్ట అతిథిగా హాజరై తనదైన శైలిలో ప్రస్తుత పరిస్థితుల్లో కేటుగాళ్ల, సైబర్ మాయగాళ్ల విషయంలో ఏ విధంగా జాగ్రత్త పడాలో, పొంచి ఉన్న ప్రమాదాలపై తగు జాగ్రత్తలు, సలహాలు, సూచనలు ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో డిఎస్పి రఘుచందర్ గారిని జయ జయ ధ్వానాలతో వంద మంది మహిళలు సాదరంగా స్వాగతం పలికారు. ఈనాటి ఈ కార్యక్రమంలో నిర్వాహకులు శ్రీమాన్ నంబి వేణుగోపాల ఆచార్య, మహిళలు, సామాజిక కార్యకర్త తౌడు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
స్వరస్నేహం మొదటి జిల్లా ఆవిర్భావ సభ వేడుక జరిపి జరుపుకుంటున్నాం అనుకున్న దాని వెనుక తీసుకొని చిన్నగా ప్లాన్ చేసుకుందామని, ఎన్నో చిన్న ఒక హాల్లో చేసుకుందాం అని ఒక ప్లాన్ ఉండే. ఇలాగ జరుపుకుందాం అనుకోగానే ఇలా జరుపుకో, ఇలా చేయో, తీసేసుకో అని చెప్పేసి ప్రోగ్రామ్కి హెల్ప్ చేసి ఈరోజు ఇంత గ్రాండ్ సక్సెస్ కావడానికి కారకులు డిఎస్పీ గారికి.
ఏదో ఒక కళ ఉంటుంది. ఆ కళను సాధించడంలో చాలామంది వెరీ ఫ్యూ పర్సెంటేజ్ మనం సక్సెస్ అవుతూ మిగతా వాళ్ళు మన డైలీ లైఫ్లో కొనసాగుతారు, ఎక్కడో మరుగుపడి మరుగున పడుతుంది. ఒక గొప్ప సంకల్పంతో, అంటే జనరల్గా ఎవరి కళ వాళ్ళు సాధించడంలో మనం ప్రయత్నిస్తాం, కానీ ఇక్కడ గోపాలాచార్య గారి సంకల్పం ఎలాంటిదంటే మనందరి కళ నిర్వర్తించడానికి తన పట్టుదల పట్టింది. అదొక గొప్ప సంకల్పం అండి. మనందరి కళ తీర్చడమే ఆయన సంకల్పం. కాబట్టి నిజంగా చాలామందికి, అంటే ఎంతోమందికి ఇంట్లోనే ఉన్నటువంటి కళాకారులు ఎంతోమంది డయాస్ వేదిక లేకుండా ఎంతోమంది కళ అనేది ముందు వరకు రాలేకపోతుంది. ఈ రోజు ఈ రోజుల్లో చూస్తే సోషల్ మీడియాలో ఎటువంటి టాలెంట్ లేకుండా వట్టి వట్టి షోని వేసుకునే వాళ్ళు సెలబ్రేట్ అవుతున్నారు. అలాంటిది కళలు ఎన్నో, అందులో గాత్రం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇందాక చూసినట్టుగా మనం కూర్చున్న సోఫాలో కూర్చున్న వాళ్ళని కూడా ఉర్రూతలు ఊగిస్తూ డ్యాన్స్ చేసేలా చేసేది గాత్రం ఒకటే. అలాంటి పవర్ గాత్రానికి ఉంది. కాబట్టి అలాంటి వాళ్ళని బయటకు తీసుకురావడంలో ఆయన సంకల్పం చాలా గొప్పదండి. నిజంగా మనందరం కృతజ్ఞతలం. అంటే ఇలాంటి వారు మనకు పరిచయం అవడం ఏ జన్మ సుకృతమో, మనకి ఇలాంటి అవకాశం చాలా గొప్ప విషయం. దానికి సహకారం కూడా నిజంగా ఒక టీం చాలా బాగుందండి. టీం ఎలాగైతే మన ఐదు వేలు సమానం ఉంటే మనం తినలేమండి.
సో ఇక్కడ ఈ టీం చాలా బాగుంది. అంటే అందరూ యూత్ నేను ముందు నువ్వు వెనక కాకుండా ఇక్కడ ఉన్న టీంలో నేను చూస్తుంది అంటే చాలా బాగుంది నిజంగా. అది కూడా గొప్ప విషయం సార్, మీకు ఇలాంటి టీం దొరకడం కూడా చాలా బాగుంది. I'm very much thankful to you like that. ఇలాంటి డయాస్ నాకు దొరికినందుకు I'm very much proud of. Thank you, thanks.
భజే దివ్య ప్రభావం. రాజవరశేఖరం రవికుల సుధాకరం, రాజవరశేఖరం రవికుల సుధాకరం, ఆజానుబాహుం నీలాబ్జకాయం, రాజవరశేఖరం రవికుల సుధాకరం, ఆజానుబాహుం నీలాబ్జకాయం, రాజారి కోదండ రాజారి కోదండ రాజదీక్షా గురుం రాజీవలోచన.
వాసినివే లలితాదేవి మాతవే, జగములను పాలించు జగదీశ్వరివే, ఓంకార రూపిణివే. యములాడ రాజన్న మిరెల్లి మల్లన్న కైలాస గిరివాస ఈశ్వర, జగములను పాలించు జగదీశ్వర. ఎదమా ఎంకన్న స్వామిని చూసదమా చూసదమా మన చూసదమా, పద్మావతమ్మకు మొక్కెదమా మొక్కెదమా మన మొక్కెదమా. మా దయగల్ల స్వామి వయ్యో మమ్ము చల్లంగా చూడలయ్యో, మా దయగల్ల స్వామి వయ్యో మమ్ము చల్లంగా చూడలయ్యో.
కుడి కొడుతనాంచారి శోభాని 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 శోభాని. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చకదనాలకే మరుదు. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చగదనాలకే మరుదు. సోమునితో పుట్టువట సంపకనల మరుదు సోమునితో పుట్టువట సంపు కలలకే మరుదు కోమలాంగి ఈ చూడి గుడుతనాంచారి చూడరమ్మ శకిలాల శోభాన పాడరమ్మ.
కృష్ణుని అందాలు అలిగిన వేళని చూడాలి. రుసరుసలాడే చూపులలోనే, రుసరుసలాడే చూపులలోనే ముసి ముసి నవ్వుల అందాలు అలిగిన వేళని చూడాలి. గోకుల కృష్ణుని ఆలు అలిగిన వేళని చూడాలి. నల్ల నల్ల పిల్లి వలె వెన్నను దొంగిన గజలు గల్లన అల్లరి పిల్లల నల్ల పిల్లి వలె వెన్నను దొంగిన గజలు గల్ల.
कौन कहते हैं भगवान आते नहीं, कौन कहते हैं भगवान आते नहीं, तुम मीरा के जैसे बुलाते नहीं, तुम मीरा के जैसे बुलाते नहीं। अच्युतं केशवं कृष्णदामोदरं रामनारायणं जानकी वल्लभम्। कौन कहते हैं भगवान खाते नहीं, कौन कहते हैं भगवान खाते नहीं, वेद शबरी के जैसे पिलाते नहीं, वेद शबरी के जैसे खिलाते नहीं। अच्युतं केशवं कृष्णदामोदर। చక్కని తల్లికి చాంగుబల తన చక్కెర మోవికి చాంగుబల, చక్కని తల్లికి చాంగుబల తన చక్కెర మోవికి చాంగుబల, చక్కని తల్లికి చాంగుబల.
మరింపు తన సలుపు చూపులకు చాంగుబల, పలుకుల సులపుల పసితోక సిరిడి చలమాలుకకు చాంగుబల, పలుకుల సులపుల పసితోక సిరిడి.
నీవే అమ్మా లలితమ్మ, ముగురమ్మలకు మూలపుటమ్మవు అమ్మా లలితమ్మ, అంబలగన్న అమ్మవు నీవే అమ్మా లలితమ్మ, ముగురమ్మలకు మూలపుటమ్మవు అమ్మా లలితమ్మ. అమ్మా త్రిపుర సుందరి, త్రిచక్రధారిణి, అమ్మా త్రిపుర సుందరి, దుర్గ సరస్వతి విద్యాలక్ష్మి అన్నీ నీవమ్మ, అమ్మలగన్న అమ్మవు నీవే అమ్మా లలితమ్మ, ముగురమ్మల.
నుంచి గమనిస్తున్నది ఏంటంటే అందరూ మ్యాక్సిమం ఫస్ట్ టైం పాడుతున్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. అలాగే ఆ సంగీతం నేర్చుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. పాట మీద ప్రేమతో వచ్చిన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి సంగీతం నే
నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో. కులం పుట్టుక కోసం రాలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో. ఆ కులమతాల సుడిగుండాలకు బలి అయిన పవిత్రులెందరో, ఆ చల్లని సముద్ర గర్భం దాచినందరో, ఆ చల్లని సముద్ర గర్భం. ఆ
ఎవరైనా మీ దాంట్లో నుంచి సంగీతం నేర్చుకోని వాళ్ళు ఏం గమనించారో ఎవరైనా చెప్పగలుగుతారా? ఎస్ అమ్మా, వెరీ గుడ్.
ఎల్లమ్మకో.
ఏ పచ్చని పందిరెల్లమ్మకో, పసుపు బండారెల్లమ్మకో, ఓయబాకు నిల్లాలెల్లమ్మకో, గవ్వల దరిసేలెల్లమ్మకో. రామ రామ జై రామ రామ బల రామ రామ జై రామ రామ ఏ రామ రామ ఎల్లమ్మకో, రాముల పరిశానెల్లమ్మకో. అర డప్పుల దరువులెల్లమ్మకో, జమడిక మోతాలెల్లమ్మకో, ఏ పైలల పాటాలెల్లమ్మకో, శివసతులాటాలెల్లమ్మకో. రామ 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 ఎల్లమ్మకో, రాముల పరిశానెల్లమ్మకో.
స్వరజతులు తెలిసిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. కానీ పాటతో ఆడడం అనేది ప్రతి జీవికి తెలుస్తుంది. మనం చాలా చాలా చోట్ల చూస్తాము, చాలా ప్రదేశాలు చూస్తాము. పాటలకి సంగీతానికి ప్రకృతి కూడా రూల్ ఉంటుంది. సో అలాంటి పాటకి పాప ఫస్ట్ సార్ పాడినప్పుడు అతను పాట మనకి ప్రేక్షకుల నుంచి స్పందన చాలా కరువైంది. అంతగా అంతగా పాటతో లీనమై పాడుతున్నప్పుడు ఆడుతున్నప్పుడు ఖచ్చితంగా మనం కూడా ఇన్వాల్వ్ కావాలి. ఎక్కడైనా కూడా ఒక కళాకారుడికి చప్పట్లే పెద్ద గిఫ్ట్. అలాంటి చప్పట్లు ఇస్తే చాలా ఆనందపడతారు. అలాంటిది ఆయన పాటతో ఆడడం అనేది చాలా చాలా ఆనందాన్ని ఇచ్చింది. చాలా ఎనర్జెటిక్ సార్, రియల్లీ చాలా ఎనర్జెటిక్. పాటతో ఆడితే చాలా సన్నగా చాలా సార్లు ఉన్నారు, అద్భుతంగా పాటతో ఆడాలి. పాట అ- అటువంటి ఆరోగ్యాన్ని ఇస్తుంది. మంచి హృదయ స్పందనని, అలాగే నాడీ వ్యవస్థని మంచి చాలా వేగవంతంగా ఆరోగ్యవంతంగా అద్భుతంగా చేస్తుంది. దానివల్ల ఏంటంటే చాలా ఆరోగ్య ఫలితాలు ఉన్నాయి. అలాంటి పాటని అష్టగంగాధర్ గారు ఈరోజు పాడుతూ మమ్మల్ని అందరినీ ఉర్రూతలూగించి అందరి చేత ఇంత మంచి స్టెప్పులు వేయించినందుకు చాలా ఆనందంగా ఉంది, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఒకంతకి ఇక్కడ ఉండి మేము కూడా స్టెప్పులు వేసాము. ఏంటి ఆ సినిమాలో క్రేజ్ కూడా వచ్చింది మనలో, ఆ హీరోయిన్ మేము కూడా ఉన్నాం. బాగా స్టెప్పులు వేసారు మీరు అనుకోవద్దు, అంటే వెనుక నుండి సార్ రావట్లేదు అని చెప్పేసి అనుకోలేదు. మేము మనసులో చాలా బాగా డ్యాన్స్ చేసాం. మేము కూడా చాలా మంచి ఆనందం మాకు అనిపించింది. సో Thank you very much. నిన్న సార్ గురించి మనకు రచన గారు ఇంట్రడ్యూస్ చేశారు, చెప్పగానే సార్ రావడం జరిగింది. Thank you very much sir. ఇలా ఏర్పాటు జగిత్యాలలో జరిగింది, ఇంత అంగరంగ వైభవంగా జరిగింది అని చెప్పి ఇప్పటికీ గుర్తుండిపోతుంది. మీరందరూ కూడా పార్టిసిపేట్ చేయాలి. ఇంకా చాలా మంది మెంబర్స్ మనం చేర్చుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. Thank you very much sir. Thank.
వచ్చాడమ్మ కృష్ణుడు రేపల్లె వాడల్ని ఏలువాడు, మన గండాలు దాటించు నల్లవాడు. తారంగాలు వాడేవాడు, పిల్లల గ్రోవి ఊదేవాడు, వచ్చాడమ్మ వెన్నెల దొంగోడు. తారంగాలు వాడేవాడు, పిల్లల గ్రోవి ఊదేవాడు, వచ్చాడమ్మ వెన్నెల దొంగోడు. చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. గోవుల గోపన్న కడగలు తొక్కిన పిల్లాడమ్మ, మడుగున ఆడిన గడసోడమ్మ, వచ్చాడమ్మ గోవుల గోపన్న, రేపల్లె వాడల్ని ఏలువాడు. చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. చీరలు దోచిన చిన్నోడమ్మ, గారడి చేతుల పిడుగోయమ్మ, వచ్చాడమ్మ పిడుగుల కిట్టయ్యా. చీరలు దోచిన చిన్నోడమ్మ, గారడి చేతుల పిడుగోయమ్మ, వచ్చాడమ్మ పిడుగుల కిట్ట. చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు రేపల్లె.
హేలా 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 హేలే. కొండల రాజు బంగారు కొండ, కొండ జాతికి అండ దండ, మధ్య రాత్రి లేచి మంగళ గౌరీ మల్లెలు కోసిందే, ఆటిని మాలలు కడతా మంచు కొండల స్వామిని తలసిందే. లాహే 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 లాహేలే. మెల్లో మెల్కల నాగుల దండ, వలపుల వేడికి ఎగిరి పడంగా, ఒంటి భూతి జల జల రాలి పడంగా, సాంబడు కదిలిండే.
అంకుల్ ఇటు చూడండి.
నా నమస్కారాలు. ముఖ్యంగా శ్రీమాన్ గోపాలాచార్య గారు మా తమ్ముడు, తర్వాత Anumula Anumula Jayashree thirty five ward councillor గారు, తర్వాత ఉమాకాంత్ గారు యూత్ స్కూల్ కరస్పాండెంట్, శ్రీమతి అరుణకుమారి జాతీయ అధ్యక్షురాలు గారు, శ్రీమతి సావిత్రి దేశాయ్ జాతీయ కోశాధికారి గారు, శ్రీమతి రుద్రంగి రాధ గారు, గగన రచన గారు, మరియు బిఎల్ఈ స్వప్న గారు, శ్రీమతి గారు, మరియు ఇక్కడికి వచ్చేసిన అందరూ స్వర స్నేహం సభ్యులు మరియు స్నేహితులు మరియు సోదరి వాళ్ళందరికీ నా ప్రత్యేకమైన నమస్కారాలు. ముఖ్యంగా ఇక్కడికి రావడం అనేది నాకు చాలా సంతోషం. ఈరోజు సండే కాబట్టి కుదిరిందేమో, బహుశా వేరే రోజు అయితే నేను కూడా రాకపోతుండే. మీరందరూ ఈ జనరల్గా ఈ రోజులలో ఆన్లైన్ స్నేహాలు ఎక్కువైపోయాయి. అట్లాంటి టైంలో ఎక్కడెక్కడ దూర ప్రాంతాలకి కావచ్చు, వేరు వేరు ప్రదేశాలకు వెళ్ళాం. మీరందరూ మీ ఫ్యామిలీ మెంబర్స్, తర్వాత మీరందరూ ఇక్కడ ఒక చోట ఫిజికల్గా కలవడం అనేది చాలా సంతోషమైన విషయం. మళ్ళా ఈ జగిత్యాల జిల్లా కమిటీని ఏర్పరచుకొని ఇప్పుడు పద్దెనిమిది గోపాల్ చెప్తున్నారు, పద్దెనిమిది జిల్లాలలో కమిటీలు ఏర్పాటు చేస్తున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో కలం స్నేహం ద్వారా పురుడు పోసుకున్న ఈ సంస్థ ఇప్పుడు దానికి అక్కడ స్వర స్నేహం రెండు వేల ఇరవై ఒకటి నుంచి స్థాపించబడి దాని నుండి ఇప్పుడు జగిత్యాల జిల్లా కమిటీ వరకు కూడా వచ్చింది. దీనికి కృషి చేసిన గోపాల్ను ప్రత్యేకంగా అభినందిస్తున్నారు. మరియు మీ దీంట్లో ఉన్న సభ్యులందరికీ నా ప్రత్యేక అభినందనలు. మీ స్వర స్నేహం అనేది ఈ స్నేహం ఇంకా విస్తృతంగా కొనసాగుతూ ఇది ఇంకా చెట్టులాగా విస్తరించాలని కోరుకుంటూ, ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మేడం గారు చెప్పారు నూతన బ్యాంక్ చట్టాలు వచ్చాయి చెప్పమని. అంటే జనరల్గా ఇప్పుడు పోలీసు వాళ్ళకి ఏంటంటే ఇట్లాంటి వేదికలకి ఉపన్యాసాలు ఇచ్చడం చాలా తక్కువ. ఇప్పుడు గతంలో చూసుకుంటే ఏంటంటే స్నేహం పేరు మీద చాలా మటుకు ఇప్పుడు సైబర్ నేరాలు అవుతున్నాయి. అంటే మీ అందరికీ ఐడియా ఉందో లేదో నేను ఒక రెండు ముఖ్య విషయాలు చెప్పదలుచుకుంటున్నాను. సైబర్ నేరాలు అనేది ఎక్కువ పెరుగుతుంది. ఏంటి సైబర్ నేరం? సైబర్ నేరము ఏంటిది అంటే ఇంటర్నెట్ ఉపయోగించి ఏ చేసే ఏ నేరమైనా కూడా సైబర్ నేరం. దాంట్లో మళ్ళీ రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఫైనాన్షియల్ ఫ్రాడ్, రెండు నాన్ ఫైనాన్షియల్. ఫైనాన్షియల్ అంటే ఏంటంటే ఇప్పుడు మీరు అందరికీ తెలుసు, మనందరికీ చేతులలో మొబైల్స్ ఉన్నాయి. మన ఇంతకుముందు గతంలో ఏంటంటే అందరికీ డబ్బులు తీయాలంటే అయితే ఇంట్లో పెట్టుకుంటుంది, లేకపోతే బ్యాంకులో పెట్టుకుంటుంది, చెక్ ఇచ్చి అక్కడ బ్యాంక్ డ్రా చేసుకుంటుంది, లేకపోతే ఇంట్లో బీరువాలో బీరువాలో దాచుకున్న డబ్బులు తీసుకుంటుంది. ఇప్పుడు అందరికీ కూడా ఏంటంటే మన శాలరీస్ కావచ్చు, మన అకౌంట్ ట్రాన్సాక్షన్ అన్నీ కూడా ఏంటంటే ఆన్లైన్ ద్వారానే బ్యాంకులో శాలరీస్ క్రెడిట్ అవుతున్నాయి. తర్వాత మనం ఏటీఎం కార్డు లేకపోతే మన క్రెడిట్ కార్డు ద్వారానో లేకపోతే ఈ Google Pay, GPay, PhonePe, any online app ద్వారా మనం ఈ ట్రాన్సాక్షన్ చేస్తున్నాం, ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్. గతంలో దొంగలు పడితే ఏం చేస్తుండ్రి, ఇంట్లో తాళం పగలగొట్టడం ఉంది, బీరువాలో నగలు డబ్బు దోసుకోపోతారు. ఇప్పుడు ఏంటంటే దొంగలు అక్కడ ఇంట్లో పడ్డ కూడా తక్కువ దొరుకుతుంది కాబట్టి ఇప్పుడు ఇంటర్నెట్లో దొంగలు పడతారు.
ఈ ఇంటర్నెట్ మోసాలు చేసే వాళ్ళందరూ ఎవరు మరి? అంతకుముందు గతంలో సాంప్రదాయ నేరాలు చేసిన వాళ్ళందరూ కూడా వాళ్ళంతా చదువుకున్న వాళ్ళు, అంటే విద్యా పరిజ్ఞానం ఉండి ఇంటర్నెట్ మీద అవగాహన ఉన్న వాళ్ళే చేస్తూ ఉన్నారు. దీనికి కారణం ఏంటి? ఈజీ మనీ సంపాదించాలి. ఈజీ మనీ సంపాదించాలంటే ఇప్పుడు అందరికీ దాదాపు ప్రతి వ్యక్తి, అంటే మనం బయట గప్చుప్ బండికి వెళ్ళి మొదలు పెడితే అదేంటి లలితా జ్యువెలర్స్ వరకు ఎక్కడికి పోయినా కూడా మనం అన్ని ఆన్లైన్ పేమెంట్సే చేస్తాం. ప్రతి ఒక్కరికి అకౌంట్స్ ఉన్నాయి. సో నాకు ఒక విచిత్రమైన మోడస్ ఆపరేండి అంటారు కదా, క్రైమ్ చేసే విధానం, అట్లా రకరకాల మోడస్ ఆపరేండి పెరుగుతూ ఉన్నాయి. దానికి ఏంటంటే మీకు ఒక ఓటీపీ వస్తుంది, అది చెప్పండి, మీ అకౌంట్ ఓపెన్ చేస్తాను. ఇంకా లేకపోతే ఏంటంటే షాపింగ్ ఆన్లైన్. ఈ మధ్యలో ఏంటి, మనం అందరం ఆన్లైన్ ఫుడ్ ఆర్డర్ చేస్తున్నాం జొమాటో, స్విగ్గీ వాళ్ళు. వాళ్ళు కూడా ఏంటంటే ఇప్పుడు మనం అందరికీ ఇప్పుడు మీరు మీరు వాడే సెల్ ఫోన్లు అన్నీ కూడా ఏంటంటే ఎక్కడైతే మీరు ఆన్లైన్లో ఆ సెల్ ఫోన్ యూటిలైజ్ చేస్తారో వాళ్ళందరికీ సైబర్ నేరగాళ్ళ చేతిలో పోతుంది. ఇప్పుడు చాలా మటుకు మనం దానికి దాంట్లో మోసం చేస్తున్నాం. సో ఇంటర్నెట్లో పనిచేసే సైబర్ క్రైమ్ వాళ్ళకు వాళ్ళకు అది తీయని లడ్డు లాంటిది.
ఈనాడు స్వర స్నేహం, కథా స్నేహం, చిత్ర స్నేహం, ఆరోగ్య స్నేహం, హాస్య స్నేహం, నాట్య స్నేహం ఇలా శాఖోపశాఖలుగా విస్తరించింది. ఈరోజు ముఖ్యంగా మన స్వరం స్వర స్నేహం ఆవిర్భావ నాలుగవ ఆవిర్భావ దినోత్సవం జగిత్యాలలో జరపడం చాలా ఆనందంగా ఉంది. అరుదైన అంశాలు అంగలంగల జాలువారే జలపాతాలై మదిలోకాలను అందించే సంగీత విభావరి మనోభర భావాల ధారలు. స్వర స్నేహంలో వినూత్న విరుచుల విశేషాలెన్నో. మనకి భక్తి ముక్తి అనురక్తి ఆలవాలం రాగాల వెలుగును శృతి చేస్తూ సరిగమల గీతకు నీరాజనాలు అర్పించడానికి అనుదినం అర్చించే పారిజాత కళకళలు ఎన్నో. ప్రోత్సాహమే పందిరిగా, ఉత్సాహమే ఊపిరిగా సాగుబడి చేస్తూ ఫలవంతమైన అభ్యాసపు వెన్నెలను పండిస్తున్న నేల మన స్వర స్నేహం. అంశాలు ఎన్నో ఎన్నెన్నో. అందాల ఆదివారం ఇష్టమైన పాటతో పల్లవించి మురిపిస్తూ, సొగసైన సోమవారం రేలారే రేలా రంగీలా ఓలా.
సర్వంతర్యామి నీవే లలితమ్మ. చిగురాకులలో పువ్వులలో నా నీవే లలితమ్మ. పసి పల్లలలో పువ్వులలో నా నీవే లలితమ్మ. రివ్వు రివ్వున వీచే గాలిలో నీవే లలితమ్మ.
నీవే లలితమ్మ. గణగణ మోగే ఘంటానాదం నీవే లలితమ్మ. డమడమలాడే డమరు ధ్వనిలో నీవే లలితమ్మ. చూసినా నీవే లలితమ్మ. సర్వంతర్యామి నీవే లలితమ్మ. త్రిపురాకులలో కుంకుమ నీవే లలితమ్మ. పసిపిల్లలలో వృద్ధులలో నా నీవే లలితమ్మ. రిప్పు రిప్పున వీచే గాలుల నీవే లలితమ్మ. గలగలలాడే గంగా జలములు నీవే లలితమ్మ. ఎక్కడ చూసినా నీవే లలితమ్మ. అంతర్యామి నీవే లలితమ్మ. గణగణ మోగే ఘంటానాదం నీవే లలితమ్మ. డమడమలాడే డమరు ధ్వనిలో నీవే లలితమ్మ. ఎక్కడ చూసినా నీవే లలితమ్మ. సర్వంతర్యామి నీవే లలితమ్మ. నీవే లలితమ్మ. సకల చరాచర జీవరాశిలో నీవే లలితమ్మ. ఎక్కడ చూసినా నీవే లలితమ్మ. సర్వంతర్యామి నీవే లలితమ్మ. అంబే మాతా కీ జై.
మామ, ఇది ఒక రెడ్డిష్నెస్ వస్తుంది కదా అందులో. మా నీ దాంట్లో తీహన్ను. అందులో రెడ్డిష్ వస్తుంది కదా.